వరంగల్ ప్రాంతీయ వైద్యశాలను మంత్రి కొండా సురేఖ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది సమయపాలన పాటించకపోవడం, కొంతమంది సిబ్బంది విధులకు హాజరు కాకుండా రికార్డులలో సంతకాలు చేయడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆసుపత్రిలోని పలు విభాగాలలో అందుతున్న సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గుర్తించిన మంత్రి వారిపై చర్యలు తీసుకోవాలని వరంగల్ జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఆసుపత్రిపై సమగ్ర నివేదిక తయారు చేసి అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్కు సూచించారు. తనిఖీలను మంత్రి కొండా సురేఖతో పాటు జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి సంయుక్తంగా నిర్వహించారు.
Where is the clinic superintendent sign? 9 o'clock అని ఉంది.
అవును, ఒక కర్టెన్ అన్న పెట్టాలి. పెట్టండి.
మామూలు కార్టూన్స్ పెట్టొచ్చు కానీ మనుషులు దీంట్లో బేసికల్గా మనం ఐడెంటిఫై చేసిన ప్రాబ్లమ్స్, బయట మనం చూసిన వాటర్ ఇనండేషన్ కానీ, లేదా హాస్పిటల్ వార్డ్స్లో డాక్టర్స్ యాబ్సెన్స్ కానీ, లేకపోతే ఫార్మసిస్ట్ నాన్ అవైలబిలిటీ, లేదా ఆరోగ్యశ్రీలో కౌంటర్లో ఉండే యాబ్సెన్స్ ఆఫ్ స్టాఫ్ అండ్ అక్కడ ఇష్యూస్ కానీ, వీటిని అబ్జర్వ్ చేశాము. దీని మీద ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయో వాళ్ళ మీద ఇమీడియట్ డిసిప్లినరీ యాక్షన్స్ అయితే తీసుకుంటాము. అండ్ then ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్, సివిల్ వర్క్ ఇష్యూస్ చెప్తున్నారు సూపరింటెండెంట్ గారు, అండ్ ప్రొఫెసర్స్ కొరత ఉందని స్టూడెంట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో అది డిఎంఈ దృష్టికి తీసుకెళ్ళి సెక్రటరీ మెడికల్ అండ్ హెల్త్ దృష్టికి కూడా మేము తీసుకువెళ్తాము.
I bank కూడా లేదు కనీసం. ఐ హాస్పిటల్ అయి ఉండి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్టాఫ్ కొరత ఉంది, ప్లస్ బిల్డింగ్ కూడా చాలా పాతబడిపోయింది. దీనికి రెనోవేషన్ కూడా చేసి చాలా సంవత్సరాలు అవుతూ ఉంది. మరి చుట్టుపక్కల కూడా మొత్తం జంగల్ అంతా మొలిచి పాములు కూడా వస్తున్నాయని చెప్పడం జరుగుతూ ఉంది. అదే కలెక్టర్ గారిని మేము ఆదేశించడం కూడా జరిగింది. ఎవరైతే ఇర్రెగ్యులర్ ఉన్నారో వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోమని చెప్పడము, అదేవిధంగా కన్స్ట్రక్షన్ సైడ్ నుంచి వాళ్ళని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పంపించి దీనికి ఏమేమి అవసరం ఉన్నాయో వాటికి ఎస్టిమేషన్ వేయించి వాటిని శాంక్షన్ చేయించే కార్యక్రమం చేయడము, అదేవిధంగా టెక్నికల్ సైడ్ నుంచి ఏమి ఇన్స్ట్రుమెంట్స్ అవసరం ఉన్నాయో వాటిని కూడా మరి డైరెక్టర్ హెల్త్ నుంచి కూడా తీసుకోమని చెప్పడం జరిగింది.